లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో మూడవ పాశురం గురించి తెలుసుకుందాం. ఓంగియులగలంద ఉత్తమన్ పేర్పాడి నాంగిల్ నాంబావై కుచ్చాత్తి నీరాడినాల్ తింగర్రి నాడెల్లాం తింగల్ మమ్మేరి పెయ్దు ఓంగువలైప్ పోదిల్ పొరివండు కన్ పడుప్ప తేంగాదే పుక్కిరుందు శీరుత్త ములైపత్తి వాంగక్కుడం నిరైక్కుం వల్లల్ పేరుం పశుక్కల్ నీంగాద సెల్వం నిరైందేలోరేంబవాయ్. ఈ పాశురం యొక్క భావం ఏమిటంటే, ఈ వ్రతానికి అంటే ఈ మార్గళి వ్రతానికి అంటే కృష్ణుణ్ణి ధ్యానిస్తూ పాడే ఈ మార్గళి వ్రతానికి ప్రధాన ఫలము శ్రీకృష్ణ అనుగ్రహమే. అంటే శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహంతోటే మనం ఈ వ్రతం చేస్తున్నాము. అయినా ఈ వ్రతం చేయటానికి అనుమతించిన వారికి కూడా ఫలితం కలుగుతుంది. బలిచక్రవర్తి నుండి 3 అడుగుల దానాన్ని పొందిన శ్రీకృష్ణ పరమాత్మ అత్యంత ఆనందాన్ని పొంది ఆకాశమంత ఎత్తుకెదిగి 3 లోకాలను కొలిచాడు. ఆ పరమానందమూర్తి వామనమూర్తి. ఆయన యొక్క దివ్య చరణాలను, అతని దివ్య నామాలను పాడి ఈ దివ్య ధనుర్మాస వ్రతాన్ని చేసే నిమిత్తము మార్గళి స్నానాన్ని అంటే మంచి మార్గముతో శ్రీకృష్ణ భక్తి అనే స్నానాన్ని ఆచరిస్తే కష్టాలు రానే రావు. నెలకు 3 వర్షాలు కురుస్తాయి. పంటలన్నీ త్రివిక్రముని వలె అంటే వామనమూర్తిలాగా ఆకాశమంతా ఎత్తుకెదిగి ఫలిస్తాయి. పంట చేల మధ్యనున్న నీటిలో పెరిగిన చేపలు తుల్లిపడుతూ ఆనంద సమృద్ధిని సూచిస్తాయి. ఆ నీటిలో విరిసిన కలువలను చేరిన భ్రమరాలు, కలువల చుట్టూ అంటే కలువ పూల చుట్టూ చేరిన భ్రమరాలు అంటే తేనెటీగలు అందులో ఉన్న మకరందాన్ని తాగి మత్తుగా నిద్రిస్తాయి. ఇవన్నీ సమృద్ధికి సంకేతాలే. ఇక పాలు పితుక గోవుల పొదలను తాకగానే బిందెలు నిండిపోయి పాలవర్షంలాగా అవిరామంగా నిరంతరంగా కురుస్తాయి. ఇలా తరగని మహదైశ్వర్యంతో లోకమంతా నిండిపోతుంది. కావున ఈ వ్రతాన్ని చేద్దాం రండి అని తల్లి గోదాదేవి ఆమె యొక్క సఖులందరినీ పిలుస్తోంది. ఈ ధనుర్మాస వ్రతం ఎంతో శుభప్రదమైంది. దీనిని ఆచరించుట వలన వ్రతాన్నాచరించిన వారికే కాకుండా లోకంలో అందరికీ శుభాలు కలుగుతాయి, లాభం వస్తుంది. ఇది ఇహపర సాధక వ్రతము. పిలిస్తే పలికేవాడు శ్రీకృష్ణ పరమాత్మ కదా మరి. విశేషంగా ఆరాధించిన వారికే కాక లోకానికంతటికీ కళ్యాణాన్ని కలిగించి శుభాలను చేకూర్చేవాడని ఈ వ్రతం యొక్క ఫలాన్ని వివరిస్తుంది గోదాదేవి. వచ్చే వీడియోలో నాలుగవ పాశురం గురించి అర్థం తెలుసుకుందాం.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. కృష్ణార్పణం.